గంటలు కాదు రోజులు గడిచిపోతున్నాయి. ఎస్ఎల్బీసీ సొరంగంలో ఆ 8 మంది జాడ ఏమైంది? కిలోమీటర్కు పైగా బురద, మట్టి, నీరు పేరుకుపోయిన ప్రాంతానికి చేరుకునేది ఎలా? ఆర్మీ, నావీ, ఇతర సాంకేతిక నిపుణులు ఏ విధంగా ముందుకెళ్తున్నారు? 8 మంది చిక్కుకున్న ప్రాంతానికి వెళ్లడానికి ఎదురవుతున్న సవాళ్లేంటి? ఆక్వా ఏదైనా లీడిచ్చిందా? శనివారం ఉదయం ప్రమాదం జరిగింది. సిమెంట్ సెగ్మెంట్ విరిగిపోయింది. భారీ యంత్రాలు టన్నెల్ లోపలికి వెళ్లకుండా విరిగి అడ్డుగా పడ్డాయి. కన్వేయర్ బెల్ట్ సాయంతో సహాయ సిబ్బంది కొంత దూరమే వెళ్తున్నారు. ఇప్పుడు ఆ కన్వేయర్ బెల్ట్ కూడా తెగిపోయే ప్రమాదంలో ఉందన్నది లేటెస్ట్ అప్డేట్. ఇక అడ్డుగా పడిన యంత్రాల తొలగింపు, బురద సొరంగాన్ని నింపేసిన నీళ్లను తొలడమే పెను సవాల్గా మారింది. ఈ ప్రతికూలతలను అధిగమించడానికి చాలా శ్రమిస్తున్నారు సిబ్బంది. సొరంగం లోపలికి వెళ్లేందుకు రైల్వే ట్రాక్ వంటి వ్యవస్థ ఉంది. ఇది కూడా సహాయక కార్యక్రమాలకు అక్కరకు రావడం లేదు. ఒక విధంగా చెప్పాలంటే లోపల విరిగిపడ్డ యంత్రాలను తీసుకురావడానికి ఈ ట్రాక్ కూడా ఇబ్బందికరంగా మారిందన్నది ఒక విషయం తెలుస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్న రెస్క్యూ సిబ్బంది అయితే రెస్క్యూ చేస్తున్నారు. ఆక్వా I వచ్చింది, దానికి సంబంధించి కూడా ఎటువంటి అప్డేట్ అయితే మనకి రావడం లేదు. ప్రజెంట్ వారి కండిషన్ ఏ విధంగా ఉందని కూడా మనం చూస్తున్నాం. ఆక్సిజన్ బ్లోయర్స్ ద్వారా ఆక్సిజన్ పంపిస్తున్నప్పటికీ కూడా అటుపక్క నుంచి రెస్పాన్స్ అయితే కనిపించట్లేదు. ఎప్పుడు ఒక క్లారిటీ రాబోతోంది, ఇదంతా ఎప్పుడు సక్సెస్ అవుతుంది? మంత్రులు కూడా అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. ప్రజెంట్ కండిషన్ ఏంటి, సిచ్యువేషన్ ఎట్లా ఉందనేది మా ప్రతినిధి ధరణి కిషోర్ ద్వారా తెలుసుకుందాం. ఎస్ ధరణి కిషోర్, 3 రోజుల నుంచి కూడా మనం మినిట్ టు మినిట్ అప్డేట్ అయితే ఇస్తున్నాం. టన్నెల్ వద్ద ఏం జరిగింది, ఎటువంటి ఎక్విప్మెంట్ యూజ్ చేస్తున్నారు, ఏ విధంగా రెస్క్యూ అనేది కొనసాగుతోంది అనేది. ఇప్పుడు భట్టి విక్రమార్క కూడా అక్కడ రాబోతున్నట్టు తెలుస్తుంది. మనం కూడా వచ్చారు, అక్కడే ఉన్నారు, పర్యవేక్షించారు. కానీ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? ఏదైనా ఎక్కడున్నారు, వెళ్ళడానికి ఏదైనా మార్గం కానీ తెలిసిందా?
ఆశ, మొత్తంగా చూసుకున్నట్లయితే గత 3 రోజుల నుంచి కూడా క్షణక్షణం ఉత్కంఠభరితంగా సాగుతున్నటువంటి ఆ టన్నల్ రెస్క్యూ ఆపరేషన్ అన్నది కొనసాగుతూనే ఉంది. ప్రతిరోజు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క టన్నల్లో నుంచి ఉన్నటువంటి చిక్కుకున్నటువంటి 8 మందిని కాపాడేందుకు కూడా రెస్క్యూ టీమ్స్ అన్ని కూడా శతవిధాల ప్రయత్నం చేస్తున్నాయని చెప్పవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే ఇటు రాష్ట్ర ప్రభుత్వం తరపున నుంచి మంత్రులు అందరూ కూడా అనునిత్యం కూడా ఇక్కడ ఉన్న జరుగుతున్నటువంటి ఏర్పాట్లను లేదా రెస్క్యూ టీమ్ చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడికి ఉప ముఖ్యమంత్రి భట్టి కూడా వస్తున్న పరిస్థితి ఉంది. ఆయనతో పాటు ఇటు కోమటిరెడ్డి కూడా వస్తున్నారు. మొత్తం ఈ మంత్రుల బృందం అంతా కూడా ఇక్కడికి వచ్చే టన్నల్ ప్రాంతాన్ని కూడా పరిశీలించే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో కూడా నిన్న రాత్రి కూడా అంటే ప్రమాద ఘటన జరిగిన సమయం నుంచి ప్రతి నిమిషం కూడా అంటే 24/7 ఈ యొక్క రెస్క్యూ టీమ్స్ పనిచేస్తున్నాయి. సుమారుగా 15 బృందాలకు పైగా ఈ యొక్క రెస్క్యూ ఉంది. పూర్తి స్థాయిలో
ధరణి కిషోర్, ఒకసారి ఆడియో మ్యూట్ లో ఉంది, ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి.
పిల్లలు కూడా అంటే పేరుకుపోయి పడిందో అదంతా కూడా ఆటంకంగా మారాయి. మనకు 12 కిలోమీటర్ల వరకు కూడా సాఫీగా వెళ్లేందుకు అవకాశం ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఉన్నటువంటి మరో 2 కిలోమీటర్లను వెళ్ళడానికి అంటే యాక్సిడెంటల్ పాయింట్కి వెళ్ళేందుకు మాత్రం తీవ్రమైనటువంటి ఆటంకం ఏర్పడుతుంది. ఎందుకంటే కొండచర్యల ప్రాంతం నుంచి కూడా పైనుంచి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున నీళ్లు ఉబికి వస్తున్న పరిస్థితి, దాంతోపాటు బురద పేరుకుపోవటం, ఈ యొక్క బోర్ ఏదైతే ఉంటుందో ఆ బోర్ పాయింట్ మీద కూడా మొత్తం కూడా ఈ శకలాలన్నీ పడిపోవడం వల్ల ఒక్కసారిగా ఈ బోర్కు లోపలి వైపు ఉన్నటువంటి 8 మంది ఆచూకీ కోసం ఈ యొక్క రెస్క్యూ టీమ్స్ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే నిన్న కూడా సాయంకాలం లేటెస్ట్ గా మంత్రి కోమటిరెడ్డి యొక్క రెస్క్యూ టీమ్స్ బృందాలతో మాట్లాడిన తర్వాత కూడా ఆయన కూడా దాని ఇదే అంశాన్ని వెల్లడించారు. పూర్తి స్థాయిలో కూడా అంటే ఎవరైతే 8 మంది చిక్కుకున్నారో వారిలో ఉన్నటువంటి ఒకరి మొబైల్ రింగ్ అయింది. దానివల్ల ఆ పాయింట్ను అంటే మళ్ళీ కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని ఆ పాయింట్ దగ్గరికి వెళ్ళడానికి చూపిస్తుంది. అంటే ఈ ఆయన చెప్పడం ఒకటి ఏంటంటే ఈ కుటుంబ సభ్యులు ఎవరు కూడా ఆందోళన చెందకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో కూడా రెస్క్యూ ఆపరేషన్స్ ముమ్మరంగా జరుగుతున్నాయని చెప్తూనే ఒక సాంత్వన చేకూర్చే విధంగా కూడా స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు ఈ రోజు కూడా లోపలికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ప్రత్యేకంగా వెళ్ళాయి. ఉదయం మళ్ళీ 8 గంటలకు కూడా మరో బ్యాచ్ వెళ్ళింది. అయితే రాత్రి లోపల వెళ్ళినటువంటి వాళ్ళు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆ తర్వాత దానికి తగ్గట్టుగా మడ్డును క్లియరెన్స్ ఇక్కడ ఇప్పుడు ఈ ఎన్డీఆర్ఎఫ్ బృందాలకు లేదా ఈ నావీ వీళ్ళందరికీ కూడా ఉన్న అసలైన పెద్ద సవాల్ వచ్చేసి అక్కడ ఉన్నటువంటి మడ్డుని క్లియర్ చేయడం. మడ్డుని క్లియర్ చేస్తేనే వీళ్ళు ఒక అడుగు ముందుకు వెళ్ళగలిగే పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఈ మంత్రుల బృందం వచ్చిన తర్వాత టన్నల్ ప్రాంతాన్ని సందర్శిస్తారు. సందర్శించిన తర్వాత అక్కడి నుంచి లోపల ఏ విధంగా ఆపరేషన్ జరుగుతున్నాయి.
కానీ కిషోర్, ఏదైతే మనకి ఆటంకంగా ఉందో రెస్క్యూ చేయడానికి ఆ మట్టిని, ఆ బురదను తొలగించడానికి డోజర్స్ కూడా వచ్చినట్టుగా తెలుస్తుంది కదా, దాని ద్వారా మట్టిని బయటికి పంపించే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ప్రజెంట్ అదేమన్నా డెవలప్ చేస్తున్నారా? కండిషన్ ఏంటి?
అయితే ఈ మామూలుగా సాంప్రదాయబద్ధంగా ఇట్లాంటి ఈ టన్నల్స్ లో జరుగుతున్న ప్రమాదాలు లేదా అక్కడ వచ్చినటువంటి వేస్టేజ్ ను చేయడానికి మామూలుగా ఎస్కలేటింగ్ సిస్టమ్ ప్రకారంగా కూడా బయటికి తీస్తారు. అయితే ఇక్కడ పేరుకుపోయి ఉన్నది మొత్తంగా బురదమట్టి, బంకమట్టి కావడంతో దీన్ని ఏదైతే అక్కడి నుంచి తీయడానికి డోజర్స్ ను వాడాలని నిన్ననే సూచనప్రాయంగా అంగీకరించుకున్నారు. అయితే ఈ యొక్క రెస్క్యూ టీమ్స్ ఏదైతే సజెస్ట్ చేస్తున్నాయో వాటిలో ఉన్నటువంటి అంశాలను పరిగణించి ఏది సహాయకంగా ఉంటుందో అన్న దాని మీదనే ఈ యొక్క అన్ని చర్యలు చేపట్టబోతున్నారు. అయితే ఫస్ట్ అన్నిటి మీద ఎక్స్పెరిమెంటల్ గా థింక్ చేస్తున్నారు, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా ముందుకెళ్తే బాగుంటుంది. ఈ డోజర్స్ ద్వారా అంటే మనకేంటంటే ఈ యొక్క డోజర్స్ ను పెట్టి బయటికి తీయడం అనేది మాన్యువల్ వర్క్ అవుతుంది. అంటే అంత పెద్ద అంటే అంత కిలోమీటర్ల లోపల నుంచి ఆ మడ్డును మళ్ళీ ఎక్కడికి వేయాలి అన్నది కూడా ఒక పెద్ద సమస్యగా మారుతుంది. ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ కూడా వస్తుంది. కాబట్టి దీన్ని ఎలా అధిగమించాలి అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో రెస్క్యూ టీమ్స్ మలగులాలు పడుతున్న పరిస్థితి ఉంది. ఏదేమైనా కూడా ఈ మంత్రుల పరిశీలన తర్వాత దీని మీద ఒక కార్యాచరణ, స్పష్టమైన కార్యాచరణ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ 3 రోజుల ఈ యొక్క లోపల చిక్కుకున్నటువంటి సిబ్బంది ఎలా ఉన్నారో, వారు ప్రమాదం ఎలా జరిగింది అన్న దాని మీద కూడా ఒక స్పష్టత వచ్చినప్పటికీ వారిని బయటికి తెచ్చే అంశాలే ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. అయితే ఈ యొక్క టన్నెల్లో జరిగినటువంటి యాక్సిడెంట్ ను మాత్రం చాలా ప్రత్యేకంగా చూడాల్సిన అవకాశం ఉంటుంది. గతంలో మన రెస్క్యూ టీమ్స్ కానీ లేదా ఇటు ఈ మన ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు అందరూ చెప్తున్న దాని ప్రకారంగా చూసుకుంటే గతంలో ఉత్తరాఖండ్ లో జరిగిన ప్రమాదాన్ని ఉదాహరణగా తీసుకొని అక్కడ రెస్క్యూ చేసినటువంటి ఆశు టీం మొత్తాన్ని కూడా ఇక్కడికి డిప్లాయ్ చేస్తాము. వాళ్ళ ద్వారా వాళ్ళకి అనుభవం ఉంది, గతంలో ఇలా జరిగినప్పుడు వాళ్ళు రెస్క్యూ చేశారు కాబట్టి మాకు హోప్ ఉంది ఆ టీం మీద, వాళ్ళు కూడా చేస్తారు, వాళ్ళు ఏదో విధంగా వాళ్ళని బయటికి తీసుకొస్తారు అని చెప్పి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా మిగతా ఉత్తరాఖండ్లో కానీ ఇతర ప్రాంతాల్లో దేశంలో ఇలాంటి టన్నల్ ప్రమాదాలు జరిగిన నేపథ్యము ఇప్పుడు నల్లమలలో ఉన్నటువంటి శ్రీశైలం లెఫ్ట్ బ్రాంచ్ టన్నల్ కు సంబంధించిన ఇక్కడ ఉన్నటువంటి పరిసరాల పరిస్థితి చాలా భిన్నంగా ఉంటుంది. ఒక్కసారిగా ఇటు పైనుంచి నీరు ఊట వస్తూ వాటి దాని ద్వారా బురద కూడా రావటం ఆ ఒక్కసారిగా పేరుకుపోతుంది. అంటే అది అక్కడంతా ఫిక్స్ అయిపోయి ఒక సిమెంట్ లాగా ఫిక్స్ అయిపోయే సిచ్యువేషన్ ఉంటుంది లోపల. సో దీన్ని చేరుకోవటానికి లేదా దాన్ని తొలగించడం అన్నది అత్యంత సవాలుగా మారుతుంది. కాబట్టి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కానీ ఇటు నేవీ, ఆర్మీ అన్ని కూడా ఒక సమన్వయంతో పనిచేయాల్సిన అవసరం ఉంది.
కిషోర్, ఆక్వా ద్వారా ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పి భావించారు. ఎందుకంటే అది ఒకసారి ప్రయోగించిన తర్వాత అసలు 8 మంది ఏ విధంగా ఉన్నారు, శిథిలాల కింద ఉన్నారా, సేఫ్ గా ఉన్నారా ఏంటని చెప్పి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉండేది. ఆక్వా ఆయన్ని పంపించారా? దాని నుంచి ఏదైనా మనకి ఇన్పుట్స్ ఏమైనా వచ్చాయా?
అంటే ఈ ఆక్వా ఎలా పనిచేస్తుంది అన్నదంటే ఎవరైతే రెస్క్యూ అయ్యారో లోపల చిక్కుకుపోయారో వారు ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నారు అన్నది కనుక్కోవటానికి ఒక మార్గం ఏర్పడుతుంది. దాన్ని అంటే మిగతా పరికరాల కన్నా వాటిని ఆ విధానం కన్నా ఈ ఆక్వా I అన్న పాయింట్ ఆఫ్ వ్యూ ఆక్వా టెక్నాలజీని వాడటం వల్ల డైరెక్ట్ గా బాధిత వ్యక్తులు ఎక్కడున్నారు వాళ్ళ దగ్గరికి పాయింట్ చేయడానికి, చేరుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆక్వా I అన్నది ఒక మన టెక్నాలజీని వాడి ఒక ముందుకెళ్తున్నామన్న చెప్పుకోవడానికి సరిపోతుంది తప్ప ఈ ఆక్వా I కూడా లోపల పనిచేస్తున్న పరిస్థితులు లేవు. ఎందుకంటే మనకు ఈ యొక్క టన్నల్లోకి వెళ్ళాలంటే యాక్సిడెంట్ జరిగిన ప్రాంతానికి 14 కిలోమీటర్ల లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే మనకు ఇప్పుడున్న పరిస్థితులను బట్టి ఫస్ట్ రోజు మేము గమనించినట్లయితే సింగరేణి చెందినటువంటి రెస్క్యూ టీం ఏదైతే వెళ్ళిందో ఫస్ట్ డే లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ నీళ్లు అడ్డం వచ్చాయి. 13.4 కిలోమీటర్ల దగ్గర నీళ్లు వచ్చాయి. అక్కడికి మేము లోపలికి వెళ్ళలేకపోయామని చెప్పి రిటర్న్ వచ్చారు. ఆ తర్వాత వచ్చినటువంటి ఆర్మీ కానీ నేవీ బృందం మరుసటి రోజు వచ్చేసరికి వాళ్లకు 12.3 కిలోమీటర్లు అంటే 1 కిలోమీటర్ మేర ముందుకు అంటే ఇంకా వెనక్కి వచ్చేసిన పరిస్థితి ఉంది. అంటే సింగరేణి వాళ్ళే హైయెస్ట్ పాయింట్కి వెళ్ళారని మనం అనుకోవాలి. అక్కడ వాళ్ళు ఆ రోజు నీళ్లు ఉన్నాయి కాబట్టి ముందు రోజు ముందుకు వెళ్ళలేకపోయారు. ఆ తర్వాత జరిగిన పరిణామ క్రమంలో ఇటు నీళ్లతో పాటు బురద, మట్టి, రాళ్ళు అన్ని పేరుకుపోవడంతో ఇప్పుడు వెళ్తున్న టీమ్స్ అన్ని కూడా 12 నుంచి 12.5 కిలోమీటర్ల వరకు మాత్రమే వెళ్ళగలుగుతున్నాయి. ఈ అంశమే ఇప్పుడు అత్యంత కీలకంగా, క్లిష్టంగా మారిందని మనము భావించాలి. పూర్తి స్థాయిలో కూడా ఎవరు రెస్క్యూ చేయాలన్నా వాళ్ళని బయటకు తీయాలన్నా
కిషోర్, రోజు రోజుకి వెళ్ళగలిగేటువంటి విషయం మనకు తగ్గిపోతున్నట్టు తెలుస్తుంది. మొదట మనకి ఏదైతే 14 కిలోమీటర్ల దగ్గర జరిగిందో ఈ ప్రమాదం, 13.5 వరకు వెళ్ళారు సింగరేణి వాళ్ళు ఆ ట్రాక్ ద్వారా. కాకపోతే అది ఇప్పుడు మనం చూసుకుంటే 12 కిలోమీటర్ల వరకు వస్తుంది. ఇంకాస్త టైం అయితే ఈ బురద, ఈ పైనుంచి వస్తున్నటువంటి వాటర్ ఫ్లో అనేది ఎక్కువైతే అది కాస్త 11కు చేరే అవకాశాలు ఏదైనా ఉందా? మనం 11 కిలోమీటర్ల వరకు వెళ్ళే అవకాశాలు ఉంటే గనక రెస్క్యూ అనేది ఇంకాస్త ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది కదా. మరి నెక్స్ట్ ఏం చెప్తున్నారు?
అదే ఇక్కడ మీరు చెప్పింది 100కి 100% నిజం. మనం inews observe చేస్తున్నది, దాన్ని మొదటి నుంచి చెప్తున్నది కూడా అదే. రోజు రోజుకు అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. పూర్తి స్థాయిలో రెస్క్యూ చేస్తాము, ఇది జరుగుతుంది, వాళ్ళని బయటికి తెస్తాము అన్నది అంత త్వరగా జరిగే టాస్క్ కాదు. ఇది అత్యంత క్లిష్టమైన పరిస్థితులు రోజు రోజుకు పెరుగుతున్నాయి. పూర్తి స్థాయిలో మనం అబ్జర్వ్ చేసుకున్నట్లయితే ఫస్ట్ రోజు 13.4 వరకు వెళ్ళిన వాళ్ళు తర్వాత 12 కిలోమీటర్లకు, ఆ తర్వాత ఇప్పుడు ఈ రోజు నైట్ ఎంతవరకు వెళ్ళారు ఏంటి అన్నది ఇప్పుడు బయటికి వచ్చి నిపుణులు బయటకు వచ్చి వెల్లడిస్తే తప్ప తెలియని అంశం. పూర్తి స్థాయిలో కూడా పైనుంచి కొండ చర్యల్లోంచి ఏదైతే ఈ యాక్సిడెంట్ జరిగిందో ఆ టన్నల్ పై భాగంలో నుంచి పెద్ద ఎత్తున నీరు, బురద వస్తూ ఉండటంతో ఇదంతా సంక్లిష్టంగా మారుతుంది. పూర్తి స్థాయిలో కూడా ఈ యొక్క అంశం అనేది రోజు రోజుకు పూర్తి సందిగ్ధంలోనూ క్లిష్టంగాను మారే అవకాశాలే స్పష్టంగా కనబడుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అంటే ఈ యొక్క ఆర్మీ అండ్ నేవీ టీమ్స్ తో పాటు ఈ ఆషు టీం అంటే ఉత్తరాఖండ్ లో రెస్క్యూ చేసినటువంటి టీము, ఇవన్నీ కూడా సమన్వయంతో పనిచేసి ఏ విధమైన సొల్యూషన్ తీసుకొస్తారు, ముఖ్యంగా మడ్డును ఏ విధంగా త్వరితగతిన బయటికి తీసుకొస్తే అక్కడ స్పేస్ క్రియేట్ చేసుకుని లోపలికి వెళ్తారు అన్నది పాయింట్. అందులో అక్కడికి ఆక్సిజన్ కూడా అందుబాటులో లేని పరిస్థితి. ఎంతసేపు ఉన్నా 12 కిలోమీటర్లు 13 కిలోమీటర్ల వరకు మాత్రమే ఆక్సిజన్ పాయింట్ వెళ్తున్న పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఆక్సిజన్ లోపలికి వెళ్ళే అవకాశం లేదు, ఎందుకంటే బురద పేరుకుపోయి ఉండడం వల్ల లేదు. ఈ నేపథ్యం అంతా కూడా ఒక సంక్లిష్టతను మనము గుర్తించాలి. పూర్తి స్థాయిలో కూడా నిన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి మాట్లాడుతూ కూడా ఒక మాట అన్నాడు, పూర్తి స్థాయిలో కూడా మనం టెక్నాలజీని ఎన్ని వాడినటువంటి అయినప్పటికీ కూడా పక్కనే ఉన్నటువంటి శ్రీశైలంలో ఉన్నటువంటి శివయ్యనే యొక్క మొత్తం ఆపరేషన్ సక్సెస్ చేయాలి, ఆయన దీవెనలు ఉంటే తప్ప ఇది ముందుకెళ్ళదు, ఒక అద్భుతం జరగాలి అని కూడా మంత్రి మాట్లాడిన పరిస్థితి ఉంది. అంటే మంత్రులు వీళ్ళందరూ ఎవరు ఎన్ని మాట్లాడినా కూడా ప్రకృతికి విరుద్ధంగా వీళ్ళు వెళ్ళలేని పరిస్థితి. స్థానికంగా లోపల టన్నల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్స్ మాత్రం చాలా గంభీరంగా ఉన్నాయి. అయితే ఆ 8 మంది కుటుంబాల ఆవేదన, ఆక్రోదన సద్దుమణిగించేందుకు మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలు, ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. అయితే ప్రాక్టికల్ గా కూడా ప్రభుత్వం ప్రాక్టికల్ గా అక్కడ అన్ని రెస్క్యూ చేయడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నప్పటికీ కూడా లోపల పరిస్థితులు సహకరించని కారణంగా ఈ ప్రయత్నాలు ఏవి ఇంతవరకు సఫలీకృతం కాలేదని మనం చెప్పవచ్చు. ఆశ.